Welcome to my memories channel. మీకు బ్యాంగిల్స్ మోడల్ చూపిస్తాను. ఈరోజు స్టాక్ వచ్చింది. ఈ మోడల్ చూడండి, చాలా బాగున్నాయి. ఇవి సింగిల్గా వేసుకోవడానికి చాలా బాగుంటాయి, పార్టీ వేర్కి కూడా బాగుంటాయి. సింగిల్గా వేసుకోవడానికి అయితే ఇలా సింగిల్గా ఒక్క బ్యాంగిల్ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇవి 4 బ్యాంగిల్స్ వేసుకోవచ్చు ఇలా సెట్ లాగా. పార్టీ వేర్ అయితే సింగిల్ బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు. లేదు అంటే ఇలా 2 బ్యాంగిల్స్ వేసుకొని మధ్యలో మెటల్ గాజులు కానీ మట్టి గాజులు కానీ వేసుకున్నా చాలా బాగుంటుంది. దీనిలో కలర్స్ ఉన్నాయి. ఇది గోల్డ్ అండ్ ఇది క్రిస్టల్ పూసలు వచ్చాయి. 4 వచ్చాయి. స్టెప్ బై స్టెప్ వచ్చింది, గోల్డ్ వచ్చింది, స్టెప్ బై ఇట్లా స్టెప్ బై స్టెప్ వచ్చాయి. దీంట్లో కలర్స్ వచ్చాయి. ఇది గోల్డ్, దీనిలోనే ఇది వైట్. ఇది చాలా షైనింగ్ ఉంది, చాలా బాగుంది. ఎలా వేసుకున్నా దేనికి వేసుకున్నా ఇది ఈ కలర్ అనేది సెట్ అయిపోతుంది. ఈ 4 కలర్స్ కూడా వేటికి వేసుకున్నా డ్రెస్సులకు కానీ శారీస్కి కానీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి, బాగున్నాయి. ఇది కూడా వైట్ అండ్ క్రిస్టల్ది వచ్చాయి, క్రిస్టల్ పూసలు వచ్చాయి 4. ఇలా స్టెప్ బై స్టెప్ వచ్చాయి. మెటల్ బ్యాంగిల్స్ ఇవి చాలా బాగున్నాయి. దీంట్లో ఇంకొకటి బ్లాక్ మెటల్. ఈ బ్లాక్ మెటల్ ఇవి అయితే వెస్ట్రన్ డ్రెస్సెస్కి ఈ కలర్ అయితే చాలా బాగుంటాయి ఇలా వేసుకుంటే. ఏవైనా 4 బ్యాంగిల్స్ అయితే ఒక సెట్. ఈ 3 కలర్స్ ఒకటి, రోజ్ గోల్డ్ కలర్ ఇంకొకటి. ఈ 3 సెట్స్ రోజ్ గోల్డ్ ఒకటి. ఇది రోజ్ గోల్డ్. ఇది ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది. ఈ బ్యాంగిల్స్ బాగా సేల్ అవుతున్నాయి. రోజ్ గోల్డ్ బ్యాంగిల్స్ ఎక్కువగా తీసుకుంటున్నారు. దీనిలో ఉన్నాయి 4 కలర్స్. ఇవి 4 కలర్స్. ఈ 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చాలామంది ఆన్లైన్ సేల్ చేయరండి, బ్యాంగిల్స్ బాగున్నాయి అని అడుగుతున్నారు. ఇంకా నెక్స్ట్ మొత్తం ఆన్లైన్ సేలే స్టార్ట్ చేస్తాను. అన్నీ స్టాక్ రాగానే ఆన్లైన్ సేల్ అనేది స్టార్ట్ చేస్తాను. ఈ మోడల్ చూడండి, చాలా బాగుంది bangle. Gold, silver, black metal, rose gold, ఇలా 4 కలర్స్లో ఈ మోడల్లో 4 కలర్స్ వచ్చాయి. దీంట్లో కలర్స్ చూడండి. ఇవి సింగిల్ బ్యాంగిల్స్, 2 బ్యాంగిల్సే వస్తాయి ఒక సెట్కి. ఈ కలర్ దీంట్లో కలర్స్ వచ్చాయి. షైనింగ్ మాత్రం చాలా బాగున్నాయి ఏ బ్యాంగిల్ అయినా. ఇవి మధ్యలో చూడండి సన్న స్టోన్ వచ్చింది.
చాలా షైనింగ్ ఉంది. మనకి డ్రెస్సెస్కైనా శారీకైనా ఫ్యాన్సీ టైప్ శారీస్కి అయితే ఇది మ్యాచింగ్ లాగా వేసుకొని ఇలా వేసుకుంటే ఒక్కటి వేసుకున్నా చాలా బాగుంటుంది. దీనిలో కలర్స్ వచ్చాయి. ఇది స్కై బ్లూ కలర్, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇదేమో గ్రీన్ కలర్, మధ్యలో స్టోన్ చూడండి, రెయిన్బో స్టోన్ వచ్చింది, దానివల్ల షైనింగ్ అనేది చాలా బాగుంది. ఇవి క్రిస్టల్ పూసలు, సైడ్ ఏమో క్రిస్టల్, అందుకే చాలా లుక్ అనిపిస్తున్నాయి బ్యాంగిల్స్. ఇదేమో కాపర్ కలర్. ఇవి మనం బ్యాంగిల్స్ సెట్ చేసుకున్నప్పుడు మధ్యలో లావు గాజు కావాలన్నప్పుడు ఇవి వేసుకున్నా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక కాపర్ కలర్ శారీ ఉందనుకోండి, దానికి బ్యాంగిల్స్ వేసుకొని మధ్యలో ఇలాంటివి ఇలా మధ్యలో ఈ బ్యాంగిల్ వేసుకున్నా బాగుంటుంది. నేను బ్యాంగిల్ సెట్టింగ్ కూడా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. నేను షాప్లో ఎలా సెట్ చేస్తాను, నేను ఎలా సెట్ చేసుకుంటాను అనేది వీడియోస్ చేస్తాను. నా దగ్గర బ్యాంగిల్ స్టాక్ అన్నీ ఉన్నప్పుడు మీకైతే అన్ని మోడల్స్లో మీకు సెట్టింగ్ అనేది చేసి చూపిస్తాను. ఇలా విడిగా చూస్తే ఇలా ఉంటాయి, సెట్ చేశాక చాలా అందంగా ఉంటాయి బ్యాంగిల్స్. ఇది bottle green colour, side dark colour వచ్చినప్పుడు చూడండి ఈ స్టోన్ అనేది ఇంకా మెరుస్తుంది. ఇలా డిఫరెంట్ మోడల్స్ వేసుకోవడం వల్ల మన డ్రెస్కి లుక్ వస్తాయి. శారీస్ అయినా డ్రెస్సులైనా వేసుకున్నప్పుడు బ్యాంగిల్స్ వల్ల కూడా అందం వస్తుంది. ఇది బ్లాక్ కలర్. ఇవి క్రిస్టల్ పూసలు రావడం వల్ల ఇప్పుడు ఎక్కువగా అందరు పూసలు చైన్స్ వేసుకుంటున్నారు కదా, వాటికి మ్యాచింగ్గా కూడా ఉంటాయి ఈ బ్యాంగిల్స్. చైన్కి మ్యాచింగ్ కూడా ఈ బ్యాంగిల్స్ వేసుకోవచ్చు. ఎల్లో కలర్, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. కలర్స్ కూడా అన్ని మంచిగా వచ్చాయి. క్రిస్టల్ పూసల వల్ల కలర్స్ కూడా మంచిగా కనిపిస్తున్నాయి. ఇది రెడ్ కలర్, అన్ని కలర్స్ బాగున్నాయి. ఇది రెడ్ కలర్, ఇది ప్యారెట్ గ్రీన్ కలర్. కలర్ చూడండి ఎంత షైనింగ్గా ఎంత బాగున్నాయో ప్రతిదీ. ఇది వైట్. ఇంకా ఈ వైట్ అయితే మ్యాచింగ్ అవసరం లేదు, దేనికి కావాలన్నా ఈ వైట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బ్యాంగిల్ చూడండి, సీజెడ్ స్టోన్లో కూడా చాలా కాస్ట్లో, నా దగ్గర అయితే 1000 రూపీస్లో కూడా బ్యాంగిల్స్ ఉన్నాయి. దానిలాగానే ఇది షైనింగ్ వచ్చింది. నైట్ పార్టీ వేర్కి వేసుకున్నప్పుడు మాత్రం, నైట్ వేసుకున్నప్పుడు మనం సీజెడ్ స్టోన్ వేయకున్నా పర్లేదు, ఇలాంటి బ్యాంగిల్స్ వేసుకుంటే చాలా షైనింగ్ కూడా ఉంటాయి, కాస్ట్ కూడా తక్కువ పడతాయి. ఇది బ్లూ కలర్, ఇది ఆరెంజ్ కలర్. ఎలా ఉన్నాయండి ఈ బ్యాంగిల్స్? నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా మోడల్స్ చూపిస్తాను. చాలా స్టాక్ వచ్చింది. ఇవైతే చాలా బాగున్నాయి. పార్టీ వేర్కి బాగుంటాయి, సింగిల్గా వేసుకోవడానికి బాగుంటాయి. ఎట్లా అయినా ఈ బ్యాంగిల్స్ అనేవి బాగున్నాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్లో చాలా మోడల్ బ్యాంగిల్స్ చూపిస్తాను. బ్యాంగిల్ సెట్టింగ్ కూడా చూపిస్తాను.